హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్లకు పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి ఇక విధంగా సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, నాలుగు పెండింగ్ డిఏలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి కుంటుపడినటువంటి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం పెను సవాల్గా అయితే మారిందండి. తలకు మించిన భారం ఉన్నప్పటికీ కూడా దుబారా ఖర్చులు కట్టడి చేసి ఆర్థిక క్రమశిక్షణలో పాలన ప్రారంభించారు. తద్వారా ఉద్యోగులకి, పెన్షన్దారులకి సకాలంలో జీతాలు చెల్లించడానికి వెసులుబాటు కలిగింది. ఈ ఏడాది మార్చి నుండి మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, రెండు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల మంది పెన్షన్దారులకి క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా మొదటి తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించడానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని బడ్జెట్ ప్రసంగంలో ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అయితే చెప్పారండి. రాష్ట్రంలోని ఉద్యోగులకి మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నామంటూ ప్రభుత్వం ప్రకటించింది. కానీ వారు ఎదుర్కొంటున్న సమస్యలను బడ్జెట్లో ప్రస్తావించలేదు. దీంతో వారు ప్రభుత్వ తీరుపై గురుగా ఉన్నారు. పిఆర్సీ కమిటీ చైర్మన్గా శివశంకర్, సభ్యుడు బి రామయ్యను ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. పిఆర్సీపై కరసు కసరత్తు ప్రారంభించింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నుంచి అభిప్రాయాలను కూడా సేకరించింది. కానీ ఇంతవరకు నివేదిక రూపొందించి ప్రభుత్వానికి సమర్పించలేదు. గత ఏడాది జూలై ఒకటో తేదీ నుంచి రెండో పిఆర్సీ అమలు కావాల్సి ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు శాతం మధ్యంతర వృత్తి ఐఆర్ ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫిట్మెంట్ను ప్రకటించాలి. ఇక ఉద్యోగులకి సంబంధించి ఉపాధి పెన్షన్ల పిఆర్సీ గురించి, ఫిట్మెంట్ గురించి బడ్జెట్లో ఏమైనా ప్రకటన వస్తుందని ఆశించారు. కానీ దాని ప్రస్తావన లేకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు. సంబంధించి నాలుగు డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయి. ఇక వాటి చెల్లింపు పైన ప్రభుత్వం బడ్జెట్లో ఏమైనా ప్రకటిస్తుందని భావించారు. కానీ నిరాశ ఎదురైంది. వాటి ప్రస్తావన లేకపోవడం గమనార్హం. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి ఈ కుబేర్లు వివిధ రకాల పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. వాటి గురించి ప్రస్తావించలేదు. మొదటి తారీఖునే జీతాలు ఇస్తామనే మాట తప్ప వారు సమస్యలను ఏవి బడ్జెట్లో ప్రస్తావించకపోవడంపై ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఇంకోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను పునరుద్ధరిస్తామంటూ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. బడ్జెట్లో ప్రసంగంలో దాని గురించి ఏమైనా ప్రస్తావన ఉంటుందేమోనని ఆశించారు. కానీ ఉద్యోగులకి భంగపాటు అయితే ఎదురైందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.